నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిని సందర్శించి రోగుల పరిస్థితిని అడిగి తెలుసుకున్న ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు. ఇరవై నాలుగు గంటలైనా విద్యుత్ ఇవ్వకపోవడంపై విద్యుత్ శాఖ ఏఈ మరియు డీఈలపై ఆగ్రహించిన ఎమ్మెల్యే. జనరేటర్ అసౌకర్యంపై ఆసుపత్రి అధికారులపై ఆగ్రహం. ఎమ్మెల్యే వచ్చిన తర్వాత మాత్రమే జనరేటర్ ఆన్ చేశారని, టాయిలెట్స్లో నీళ్లు లేవని పేషెంట్లు ఎమ్మెల్యేకు ఫిర్యాదు చేశారు. మున్సిపల్ కమిషనర్కు ఫోన్ చేసి వెంటనే వాటర్ ట్యాంకర్ ద్వారా ఆసుపత్రికి నీళ్లు సప్లై చేయాలని ఆదేశించారు.
రూమ్లో ఉండటం కాదు, ఇప్పుడు ఏరియాలో తిరగాలి. ఈ టైంలో మంచినీళ్ళు లేక జనం అల్లాడుతున్నారు, తెలుసుకోవాలి, ట్యాంకర్ పెట్టాలి. ఇది ఇది ఒక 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 విపత్తు వచ్చింది. విపత్తు వచ్చినప్పుడు ఎవడ ఎక్కడ వాళ్ళు అక్కడ ఉంటారండి. ఇప్పుడు ఇమీడియట్గా ఇప్పుడు మీ ఏరియా అమ్మా ఎక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ ఏరియా ఒక ట్యాంకర్ పంపిండి నీళ్ళు. ఇక్కడ నేను అసలు బాత్రూంలో కూడా నీళ్ళు లేవంట, హాస్పిటల్లో హాస్పిటల్లో కూడా నీళ్ళు లేవు.
హాస్పిటల్లో కూడా లేవాట.
అరే కొద్దిగా ఈ ఆ డిఈలు ఎటుపోతారండి, ఏఈలు ఎటుపోతారు, అసలు ఏం చేస్తున్నారు? ఏ అసలు హాయిగా పడుకుంటారండి ఇటున్నప్పుడు? తెలవదా మీకు? ఇప్పుడు దాకా పోయొచ్చారు, ఎక్కడెక్కడ ఏ ప్రాబ్లం ఉందో తెలుసా? తెలుసుకోవాలి కదా. ఇప్పుడు అందరు మీకు చెప్పలేరు, మీరే మీరే తెలుసుకోవాలి ఎక్కడ ఏ ప్రాబ్లం ఉంది. ప్రధానంగా ఇప్పుడు హాస్పిటల్స్ ఉంటాయి, లేకపోతే ఇంకా ఇతర ఎసెన్షియల్ సర్వీసెస్ వాటి దగ్గర ఏం జరుగుతుంది. మీరు మీరు కమిషనర్ అంటే మీ బాధ్యత కదా అది. ఇప్పుడు ఎక్కడ డబ్బులు అవసరం అవుతుంది, ఇమీడియట్గా శాంక్షన్ ఇస్తామని చెప్పి చేయించాలి. అరే ఎట్లాగండి మీకు అంత అనుభవం అనుభవం లేకపోతే కనీసం మాలాంటి వాళ్ళకని చెప్పాలి ఇట్లా జరుగుతుంది ఏం చేద్దామని. ఇప్పుడు ఇమీడియట్గా ఏం చేస్తారు మీరు? ఒకసారి హాస్పిటల్కి రండి, నేను వెళ్ళిపోతా కానీ. హలో హలో, మీరు దగ్గరుండి ఈ ఈ కరెంట్ వాళ్ళు నేను ఉండవరకు ఇక్కడ వచ్చేట్లేరు. అదే మీరు వచ్చి ఇమీడియట్గా వర్క్ మొదలు పెట్టండి. ఈ లోపు ఓ ట్యాంకర్ నీళ్లు అర్జెంటుగా ఈ ప్రాంతానికి పంపించండి. నా నోటీస్కి వచ్చింది ఇది. ఇంకా ఇంకా అన్ని అన్ని బస్తీల్లో ఇదే ప్రాబ్లం ఉంటుంది. కానీ ముందు so so much grievance against your department. నాకు so of course it is a natural calamity, nobody can do. And thing is, emergency essential services must be given first priority. But whereas whereas hospital నేను మధ్యాహ్నం నుంచి పర్సూ చేస్తున్నా ఇన్ ఏ పీస్ఫుల్ మేనర్. నేను అయిపోతుందండి అయిపోతుంది అంటే వాళ్ళు ఏదో చెప్తున్నారు. హాస్పిటల్లో డయాలసిస్ పేషెంట్లు ఉన్నారు, వాళ్ళు ఫస్ట్ అటెంప్ట్ ఇక్కడ చేయాలి కదా హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్. ఇప్పుడు నేను వస్తున్నా అన్న, I I know that sir, I know that, I know that. To చేయటం ఎక్కడ ఉన్నారండి వీళ్ళు? వీళ్ళకి నేను నేను politely in smooth smoother manner just I I persuaded them, but వాడు ఇదే చెప్తున్నారు, మధ్యాహ్నం నుంచి అయిపోయింది, ఇప్పుడు నేను వస్తున్నా అన్న, ఎటో తప్పించుకుపోయారండి హాస్పిటల్లో లేకుండా. ఇప్పుడు ఆ, ఏదన్నా ఏదన్నా జరిగితే మాత్రం ఎస్సీ గారు, ఏదన్నా జరిగితే మాత్రం వాళ్ళందరినీ తీసేపిస్తారు. మీ- మీరు ఎందుకంటే నాకు నేను దానికి ఎవరేం చేయలేం. నేను నేను I can నేను I can understand, I can no no nobody can prevent this natural calamities. I I can understand that very much, but thing is, what are the priorities? A A first ఎక్కడ అటెంప్ట్ చేయాలి? అన్నీ చేయాల్సింది అందరూ కాల్ చేస్తున్నారు. Of course, even then their first priority must be essential services like this health and hospitals and other things. అరే ఇప్పటివరకు పెట్టుకుంటే ఏ ఏం ఏం ఉద్యోగస్తులండి వీళ్ళు?
At least they should come and uh, meet you, no, on courtesy base.
ఆ? అసలు అసలు వాళ్ళు ఉండాలి కదండి. ఇప్పుడు ఆ, నేను వస్తున్నానని చెప్పానండి. వాళ్ళు వస్తున్నానని చెప్పినప్పుడు ఇప్పుడు అందరూ జనం కూడా ఉన్నారు. అంటే నేను రోడ్డు మీద కూర్చోబెట్టాలి జనాల్ని? మీ డి ఆ డిఈ ఎవరండి? D E phone always always D E phone has been switched off always. ఎవరండి ఆయన డిఈ? డిఈ లేడా? మరి పాల్వంచి డిఈ, పాల్వంచి ఆ, ఆ. ఆ, మరి ఈ నెంబర్ ఆయన దగ్గర ఉండాలి కదా. పాల్వంచి ఇది కొత్తగూడెం డిఈ నెంబర్ ఆయన దగ్గర ఉండాలిగా, ఇది కూడా ఉండాలిగా. నే- నేను అనేది ఏంటంటే for whichever area is in-charge, so కానీ they must be they must be available at least to the public calls. సరే, నా నెంబర్ ఉందో లేదో సరే, when when that is switched off, naturally they don't know who made the, any phone call like that. They may, they might have not known. But even then, for every person, every common man, every common man, so when when he is with uh, a grievance, if he, any common man tries to contact you people, you should be available, you should be reachable. Hmm? What
City వార్తలు సమాప్తం. నమస్కారం.